నమస్తే, welcome to N T V Global Roundup. ఖత్తర్లో గూఢాచార్యం ఆరోపణలపై అరెస్టైన ఎనిమిది మంది భారత నేవీ మాజీ ఉద్యోగులకు మరింత ఊరట లభించింది. వీరికి విధించిన మరణ శిక్షణకు ఇప్పటికే న్యాయస్థానం జైలు శిక్షగా మార్చింది. తాజాగా దీనిపై కూడా అపీల్ చేసుకోవడానికి అరవై రోజుల వ్యవధిని ఇచ్చినట్లు భారత విదేశాంగ శాఖ వెల్లడించింది. ఈ అపీల్ ఖత్తర్ అత్యున్నత న్యాయస్థానం ఎదుట విచారణకు వస్తుంది. ఇక మరణశిక్ష రద్దు చేసిన నాటి నుంచి ఈ అరవై రోజుల గడువు మొదలైందని విదేశాంగం శాఖ ప్రతినిధి పేర్కొన్నారు. జపాన్ పశ్చిమ తీరాన్ని కుదిపేసిన భారీ భూకంపంలో మృతుల సంఖ్య రోజురోజుకి పెరుగుతుంది. ఇప్పటి వరకు తొంభై రెండు మంది చనిపోయారు. మరో రెండు వందల నలభై రెండు మంది గల్లంతయ్యారు. శిథిలాల కింద చిక్కుకున్న వారిని కాపాడేందుకు సహాయక సిబ్బంది తీవ్రంగా శ్రమిస్తున్నారు. ఈ నెల ఒకటిన మధ్యాహ్నం ఏడు పాయింట్ ఆరు తీవ్రతతో కురిల్ దీవుల్లో వచ్చిన ఈ భూకంపం వల్ల భారీగా ఆస్తి నష్టం జరిగింది. వేలాది భవనాలు కుప్పకూలిపోయాయి. పెద్ద సంఖ్యలో కార్లు, వాహనాలు దెబ్బతిన్నాయి. భూకంప ప్రభావిత ప్రాంతాల్లో ఇంకా తాగునీరు, విద్యుత్ సరఫరా పునరుద్ధరించలేదని బాధితులు తెలిపారు. కాగా శిథిలాల తొలగింపు ప్రక్రియ జరుగుతుండటంతో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ఈ ప్రకృతి విలయంతో సుమారు ముప్పై రెండు వేల మంది బాధితులు నిరాశులయ్యారు. వారంతా ప్రభుత్వ పునరావాస కేంద్రాల్లో ఆశ్రయం పొందుతున్నారు. అమెరికా హెచ్చరికలను బేఖాతరు చేస్తూ ఎర్ర సముద్రంలో హౌతీ తిరుగుబాటుదారులు దాడులు కొనసాగిస్తూనే ఉన్నారు. వాణిజ్య నౌకలపై దాడులను వెంటనే ఆపాలని అమెరికా సహా దాని పన్నెండు మిత్రదేశాలు తీవ్రంగా హెచ్చరించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో హౌతీ రెబెల్స్ మరోసారి వాణిజ్య నౌకలపై దాడులకు దిగింది. పేలుడు పదార్థాలు నిండిన డ్రోన్ పడవ పేలింది. అయితే దానివల్ల ఎలాంటి నష్టం జరగలేదని యుఎస్ నేవీ తెలిపింది. అమెరికా హెచ్చరికలు జారీ చేసిన ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే మరో దాడి జరగడం విశేషం. మరోవైపు హౌతీ దాడుల నేపథ్యంలో సరుకు రవాణా ఛార్జీలు అమాంతం పెరిగిపోయాయి. దాడుల వల్ల ప్రస్తుతం కేప్ ఆఫ్ గుడ్ హోప్ గుండా వాణిజ్య నౌకలు ప్రయాణం చేస్తున్నాయి. దీంతో దూరం అధికమవ్వడంతో రవాణా ఛార్జీలు కూడా అధికమయ్యాయి. ఫ్రాన్స్కు చెందిన సిఎంఏ సీజీఎం సంస్థ ఛార్జీలను వంద శాతం పెంచడం గమనార్హం. అమెరికాలో మరోసారి తుపాకీ కాల్పులు కలకలం సృష్టించాయి. లోవా స్టేట్లోని పెర్రీ హై స్కూల్లో చొరబడిన ఓ టీనేజర్ హ్యాండ్ గన్, షాట్ గన్తో విచక్షణారహితంగా కాల్పులు జరిపాడు. దీంతో ఆరో తరగతి చదువుతున్న ఓ విద్యార్థి అక్కడికక్కడే మృతి చెందగా మరో ఐదుగురు తీవ్రంగా గాయపడ్డారు. సమాచారం అందుకున్న పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. పోలీసుల కాల్పులు దుండగుడు కూడా చనిపోయినట్లు అధికారులు తెలిపారు. ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు ఈ ఘటన చోటు చేసుకుందని తెలిపారు. విద్యార్థులు బ్రేక్ఫాస్ట్ చేస్తుండగా టీనేజర్ కాల్పులు జరిపాడని criminal investigation assistant director Mitch Modved వెల్లడించారు. గాయపడిన వారిలో నలుగురు విద్యార్థులు ఉండగా మరొకరు స్కూల్ అడ్మినిస్ట్రేటర్ అని తెలిపారు. ఈ శీతాకాల సెలవుల ముగిసిన తర్వాత మొదటిసారిగా స్కూల్ ఓపెన్ అయిందని, ఇంతలోనే కాల్పులు ఘటన చోటు చేసుకుందని వ్యాఖ్యానించారు.
ఇరాన్లో బుధవారం జరిగిన జంట పేలుళ్లకు తమదే బాధ్యత అని ఉగ్రవాద సంస్థ Islamic State of Iraq and Syria ISIS గురువారం ప్రకటించింది. యుఎస్ డ్రోన్ దాడిలో రెండు వేల ఇరవైలో కన్నుమూసిన కమాండర్ కాసిం సులైమాన్ నాలుగవ వర్ధంతిని పురస్కరించుకొని కెర్మాలోని ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జరిగిన రెండు పేలుల్లో నూట మూడు మంది మృతి చెందగా నూట డెబ్బై మంది గాయపడ్డారు. కాగా ఈ దాడి తామే చేశామంటూ ఇస్లామిక్ స్టేట్ తన అనుబంధ టెలిగ్రామ్ ఛానల్లో వెల్లడించింది.